నువ్వు ఎలా వచ్చావు, ఏం చేసినావు, ఎట్లా పడుకున్నావు, ఎట్లా లేచినావు, ఏం తిన్నావు అది ముఖ్యం కాదు. నీ ఫైనల్ రిజల్ట్ ఏంటిది అది. మార్వాడీలు కూడా, రిచ్ ఫెల్లోస్ కూడా ఇప్పుడు నాతో ఫ్రెండ్షిప్ చేయాలని తహతహలాడుతున్నారు, సెల్ఫీలు తీసుకోవాలని, నాతో మాట్లాడాలని. అది కదా మన విజయం. దానికి కారణం ఒకటే చెప్తా, నేను వాడిన ఈ magic bottle technique చాలా అద్భుతమైంది, చాలా అద్భుతమైంది. అద్భుతం, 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 మామూలు అద్భుతం కాదు. ఇది 50 సంవత్సరాల క్రితమే కనుక్కోబడింది. కానీ నేను 3 సంవత్సరాల క్రితం దీన్ని ఏం చేసిన, మాడిఫికేషన్ చేసిన, కొంచెం సవరించిన, సిలబస్ చేంజ్ చేసిన నాకు అనుగుణంగా. ఎలా తెలుసా, దీని మీద 19 నెంబర్ అతికించిన, ఇక్కడ magic water అని నేను న్యూమరాలజిస్ట్ని కదా, ఆ నంబర్లతో రహస్యం పెట్టుకొని దీనికి ఇట్లా అతికించిన క్యాప్, దీనికి magic water అని పేరు రాసిన. అది 30 నెంబర్, 46 నెంబర్, 30 నెంబర్, 75 నెంబర్. ఇవన్నీ 30 నెంబర్ అంటే అమృతం. దీంట్లో ఉన్న వాటర్ అమృతం కావాలి. అవుతుందా? అవుతుంది, అవుతుంది. 46 నెంబర్ చరిత్ర సృష్టించేది కింగ్ అయింది. మళ్ళీ 30, 75 బిజినెస్, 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 బిజినెస్. అర్థమైందా? ఇవన్నీ అయినాయి కాబట్టి ఇది లోషు గ్రేడ్. అందుకని నంబర్ని నమ్ముకున్నాను, నంబర్ 1 అయ్యాను. సో కింద 15 నంబరు మూలాధారంలో, ఇక్కడే ఈ మూలాధారంలో 15 నంబర్ ఉంది కాబట్టి మీ జీవితంలో కారు, ఇల్లు, బంగ్లా అన్నీ రావాల్సినవి వచ్చేసినాయి. ఇవన్నీ జరిగినాయిగా. నాకు కారు వచ్చింది 16 లక్షలది, ఇల్లు వచ్చింది 1,20,00,000ది, ఆఫీస్ వచ్చింది కోటి రూపాయలది, 23 లక్షల ఫ్లాట్ వచ్చింది. ఇదిగో మూలాధారం యాక్టివేషన్ అయిపోతుంది. ఈ విధంగా ఇది ఒక మన శరీరం అనుకుంటే, ఇది తల, ఇది మొండం, ఇది మూలాధారం, ఇవన్నీ అయిపోయినాయి. ఇదిగో నేను సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో 1,59,36,099 రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి, మ్యాజిక్ బాటిల్కి కృతజ్ఞతలు. Thank you so much, thank you so much, thank you so much అని 3 సార్లు చెప్తున్నా. 3 సార్లు అనాలి, ఏదైనా 3 సార్లు కామెంట్ చేయాలి. అలా విధంగా యువర్స్ లవింగ్లీ బాబా అని అన్నాను. ఇదిగో ఇది తాగుతున్నాను.